కడప జిల్లా ఎర్రగుంట్ల ఐసిఎల్ అండ్ అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమ వద్ద కార్మికులు సంబరాలు చేస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని 14 రోజులకు విధులు బహిష్కరించి కార్మికులు ఆందోళన చేపట్టారు. యాజమాన్యంతో చర్చలు సఫలం కావడంతో నిరసన విరమించి విధులకు హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. తమ డిమాండ్లు తీర్చేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి, టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
మనం ఈ కార్మికుల మధ్య 15 రోజులుగా చేస్తున్న ధర్నాకు నిన్న కలెక్టర్ గారి సమక్షంలో అన్ని డిమాండ్లను నెరవేర్చడం జరిగింది. ప్రతి కార్మికునికి, స్థానికులకు, కార్మికునికి ప్రతి ఒక్కరికి గ్రేడ్లు పెంచడం జరిగింది. సెమీ స్కిల్ చేయడం జరిగింది. అన్స్కిల్ సెమీ స్కిల్ జరిగింది. ప్రతి 6 నెలలకు ఒకసారి తర్వాత జరిగే 6 నెలల్లో ఇంకొక గ్రేడ్ పెంచుతామని కలెక్టర్ గారి సమక్షంలో యాజమాన్యం ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ చిలంకూరు కానీ ఎర్రగుంట్ల కానీ ఐసీఎల్ ఫ్యాక్టరీ వాళ్ళు 2 స్కూళ్ళను ఓపెన్ చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. ప్లస్ హాస్పిటల్స్ కూడా 2 కట్టిస్తామని చెప్పింది.